Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో జావగా అయిన దోసపిండితోటి కమ్మని గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా చాలా హెల్తీగా. మామూలుగా మనం దోశలు డైలీ చేసుకుంటూ ఉంటాము, ఒక్కొక్కసారి తిని తిని బోర్ కొడుతూ ఉంటుంది. వాటితోటి బోండాలు వేసుకుందామంటే పిండి జావ జావగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా చేయండి, కమ్మగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆయిల్ కూడా మనం ఎక్కువ యూజ్ చేయం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, ఫస్ట్ దోశ పిండి ఉంటుంది కదా, దోశ పిండిలో సన్నగా తరిగిన పచ్చిమిర్చీలు అలానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. నేను ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేయలేదు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలానే క్యారెట్ని ఇలా తురుము పట్టేసుకోండి. ఒకటి రెండు క్యారెట్లని తురుము పట్టేసుకొని ఆ తర్వాత ఇలా కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర చాలా మంచిదండి హెల్త్కి. మామూలుగా విడిగా పెడితే పిల్లలు అస్సలు తినరు కదా, క్యారెట్ కూడా చాలామంది. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి రెండూ వస్తాయి. చూడండి, తర్వాత కొంచెం జీలకర్ర వేసాను, రుచికి సరిపడా ఉప్పు, అంతే. చూసారా, ఇలా బాగా మిక్స్ చేసేయండి. క్యారెట్ వేసేది చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే ఇంకా ఏ ఏ వెజిటేబుల్స్ అయినా కానీ వేసుకోవచ్చు, ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు గుంత పొంగనాలది ఉంటుంది కదా, అది పాత్ర తీసుకొని స్టవ్ మీద పెట్టేసి బాగా వేడవనిచ్చి అందులో ఆయిల్ వేసుకోవాలి లైట్గా. లేదంటే నెయ్యితో కూడా చేసుకోవచ్చు. పిల్లలకి నెయ్యి వేసి పెట్టాలనుకుంటే మీరు నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు, లేదంటే నూనెతో కూడా కాల్చుకోవచ్చు అండి, ఎవరి ఇష్టం ఇంక వాళ్ళది. ముందు బాగా వేడవనివ్వండి. వేడి అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ వేసేటప్పుడు కొంచెం ఎక్కువగానే వేసుకోండి ఆయిల్, ఎందుకంటే అంటుకుపోతూ ఉంటుంటాయి కదా. ఇంకా సెకండ్ టైం నుంచి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం తడి చేస్తే చాలు. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఇలా గరిటెతోటి అందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మంట కొంచెం చిన్నగా పెట్టేసి ఉడకనిచ్చారంటే చక్కగా ఉడుకుతాయండి. మనకి ఎంత రుచిగా ఉంటాయంటే బోండాలు కూడా ఇవ్వలేవు, అంత రుచిగా ఉంటాయి. కానీ ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేయలేదుగా, ఆరోగ్యానికి చాలా మంచిది. అందులోనూ అన్ని రకాల కూరగాయలు యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా మంచిది. క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకా మీకు ఏవి కావాలన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కాలిన తర్వాత కొంచెం లైట్గా ఫస్ట్ మెల్లగా తీయండి. తర్వాత ఇలా సెకండ్ సైడ్ కూడా కాల్చుకోండి. రెండో సైడ్ కూడా బాగా కాలేంత వరకు చిన్న మంట మీద ఉంచేసి ఇలా తీసుకున్నామంటే మనకి వేడి వేడి గుంత పొంగనాలు రెడీ అయిపోతున్నాయండి. దోశ పిండితోటి ఎప్పుడు దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేసి చూడండి, రుచి అద్దరిపోతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా జావ జావగా ఉన్న దోశ పిండితోటి పునుగులు ఎలా తయారు చేసుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Bye bye.